చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. రెండవ రాజుల గ్రంథము ఏడవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. పదండి, సిరియానుల దండుపేటలోనికి పోదము రండి. ఈ వాక్యాన్ని బట్టి మనము ప్రార్థన చేసుకుని వాక్య జ్ఞానంలోనికి వెళ్దాం. ప్రతి ఒక్కరూ కూడా తలల వంచి ప్రార్థనలో ఏకీభించండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవ తండ్రి ప్రభువా యేసుక్రీస్తు, అయ్యా ఇదిగో ప్రభువా, చదవబడిన వాక్యములో నుండి మాతో మాట్లాడండి ప్రభువా. మాకు ఏ మాటలైతే అవసరమో ఆ మాటలే మాట్లాడమని, మీ మాటల చేత మా అందరినీ బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, మరలా అదే వాక్యాన్ని మనం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఏడవ అధ్యాయము నాలుగవ వచనం. అందులో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. పదండి, సిరియానుల దండుపేటలోనికి పోదము రండి. అసలు ఈ మాట ఎవరన్నారు అనే మాట మనం చూస్తే, ఎలీసా తరములో ఏవండి సిరియాకు ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఒక రోజున తన సైన్యాన్ని తీసుకుని సోమ్రోను పట్టణాన్ని ముట్టడి వేశాడండి. ఆ పట్టణంలో ఏవండి ఎలీసా కూడా ఉన్నాడు. అలా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల కాదు, రెండు నెలల కాదు, ఇలాగున కొన్ని రోజులు నెలల పాటు ఈ సోమ్రోను పట్టణాన్ని ముట్టడి వేసేసారు. లోపడున్నవారు బయటికి వెళ్ళడానికి వీల్లేదు, బయట ఉన్నవారు లోపలికి రావడానికి వీల్లేదు. ఇక రాకపోకలు కట్ అయిపోయాయి. ఇక మనిషి కనిపిస్తే చంపేస్తూ ఉన్నారు సైనికులు, ఆ శత్రువులు. అయితే రోజులన్నీ ఇలాగన గడిచిపోతూ ఉన్నాయి. ఉన్న ఆహారం తినేస్తూ ఉన్నారు. ఇక తినగా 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 ఆహారం అయిపోయింది, కరువులోకి వచ్చేసారు. ఇక ఎంత మట్టుకు కరువు తాండవం చేస్తుంది అని అంటే, ఒక గాడిద తల ఎనభై రూపాయలు అమ్ముతూ ఉందండి. అర పావురపు రెట్ట ఐదు రూపాయలు అమ్ముతూ ఉందండి ఆ సోమ్రోను పట్టణంలో. ఇలాగున కరువు వచ్చేసి ఏమండి రేట్లన్నీ కూడా బాగా పిరుమైపోయాయి, బాగా ఎక్కువైపోయాయి రేట్లన్నీ. ఇలా రోజులన్నీ అవుతూ ఉన్నాయి. అయితే ఈ సోమ్రోను పట్టణంలో ఇంకా చెప్పాలి, ఎంత కొదువు వచ్చేసింది, ఎంత కరువు వచ్చేసింది అని అంటే, ఏమండి, ఒక మాట మనం వింటే ఆ మాటను బట్టి ఎంతటి కరువు వచ్చిందో బాగా అర్థమవుద్ది. ఇద్దరు స్త్రీలు ఆకలితో ఉండబట్టలేక ఏమండి, ఒక స్త్రీ అంటుంది, ఈరోజు నీ బిడ్డను కోసుకు తినేద్దాం, రేపొద్దుట నా బిడ్డను కోసుకు తినేద్దాం, వండుకుని వంట చేసుకుని మనం బ్రతకాలంటే ఇదే సరైన పద్ధతి అని అనుకుని ఒక మాట కలుపుకుని ఈరోజు ఈమె బిడ్డను కోసుకు తినేశారండి. వండేసుకుని వంట చేసుకుని ఒక చికెన్ ఎలాగైతే వండుకు తింటామో అలాగ తన బిడ్డను కోసుకు తినేశారు. మర్నాడు ఏమండి, ఈమె బిడ్డ ఇవ్వకుండా దాచిపెట్టేసింది. ఈమెకు బాధ వచ్చేసి, నా బిడ్డను కోసుకు తినేసాం కదా రాత్ర, నీ బిడ్డను రూల్ ప్రకారంగా ఇవ్వాలి కదా, మాటల ప్రకారంగా, నువ్వు దాచిపెట్టేస్తే ఎలా కుదురుతుందని రాజుగారి దగ్గరికి వెళ్ళింది. అయ్యా రాజా, ఇది పరిస్థితి, నా బిడ్డను రాత్రి తిన్నాం, ఈరోజు తన బిడ్డను ఇవ్వాలి కదా, ఇవ్వట్లేదు అని అంది. రాజుగారికి ఏమండి ఇక మరింత కోపం వచ్చేసి, నా రాజ్యంలో ఇంత దరిద్రత వచ్చేసిందా, నా ప్రజలు ఇంత కరువు అనుభవిస్తూ ఉన్నారా అని తన బట్టలు ఇలా చింపేసుకున్నాడండి. చింపేసుకుని కోపం ఎవరి మీదకి వెళ్ళిపోయిందంటే ఎలీసా మీదకి వెళ్ళిపోయిందండి. ప్రవక్త కదా ఎలీసా, దేవుడు ఎన్నుకున్న ప్రవక్త కదా. ఏమన్నా ప్రవక్త అయిన ఎలీసా మీదకి రాజుగారి యొక్క కోపం వెళ్ళిపోయిందండి. ఈ రోజు కానీ ఎలీసా మెడ మీద తలకే ఉంటే యెహోవా నాకు గొప్ప అపాయము కలగజేయునుగాక అని అనుకుని ఒక మనిషిని ఎలీసాను చంపడానికి పంపించాడండి. ఈ మనిషి కన్నా ముందర వార్త వెళ్ళిపోయింది, అదుగో నన్ను చంపడానికి వస్తున్నాడు అని ఎలీసా గుర్తిరిగి అతను లోపలికి రాకుండా తలుపులేసేయండి అన్నాడు. అలాగనే తలుపులేసేసారు. లోపలికి వెళ్ళడానికి వీల్లేదక, చంపడానికి వీల్లేదక వెనక్కి వెళ్ళిపోయాడు. అయితే ఎలీసా రాజుగారి దగ్గరికి వచ్చి, అయ్యా రాజా, నన్ను చంపడానికి మనిషిని పంపించారు మీరు, ఇంత కోపం కలిగి ఉన్నారు మీరు, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమునందు ఒక్కింటికి ఒక రూపాయి తీసుకుని సన్నన పిండి అమ్మబడుతుంది, ఒక్కింటికి ఒక రూపాయి తీసుకుని రెండు మానికలు ఎవలు అమ్మబడతాయి అని ఎలీసా మాట పలికాడండి. ఎలాగట, ఒక రూపాయి తీసుకుని ఒక ఇంటికి ఏమండి ఒక మానిక సన్నన పిండి, మరి ఒక రూపాయి తీసుకుని ఒక ఇంటికి ఏమండి రెండు మానికల ఎవలు అమ్మబడతాయి అన్నాడు. ఇలాగ అనగానే మరి నేను తింటానా వాటిని, నేను చూస్తానా అని అంటే ప్రవక్త అయిన ఎలీసా అన్నాడు, అయ్యా రాజా, మీరు చూస్తారు, కన్నులారా చూస్తారు, కానీ మీరు తినరు అని అన్నాడు. అన్నట్లుగా రాత్రి అంతా కూడా గడిచిపోయింది. తెల్లవారుతా ఉంది. ఏమండి, తెల్లవారుతా ఉన్నప్పుడు వెలుగు వస్తా వస్తా ఉంది. ఆ టైంలో షోమ్రోను ఏమన్నా పట్టణానికి ఉన్న ద్వారమునందు నలుగురు కుష్టి వ్యాధి కలిగి ఉన్నారు. నిజానికి ఆ దినాల్లో ఎవరికైనా కుష్టి వ్యాధి వస్తే వారు శాపము కలిగి ఉన్నారు, శపించబడిన వారు అని వారిని పట్టణములో ఉంచకుండా, ప్రజల్లో ఉంచకుండా ఏమండి గ్రామానికి బయట ఉంచేవారు, పాలానికి బయట ఉంచేవారు. ఆ ప్రకారంగా నలుగురు కుష్టువ్యాధి కలిగి ఉన్నవారు షోమ్రోను ద్వారమునందున్నారండి. వెలుగు అలా వస్తూ ఉంటే ఆ నలుగురు మాట్లాడుకుంటున్నారు, అరే ఈ ఆకలితో ఈ గేటు దగ్గరున్న ద్వారమునందున్న చచ్చిపోతాం మనం, పోనీ ఇక్కడ ఉంటే చచ్చిపోతాం కదా అనేసి ఆ ఏది పట్టణంలోనికి అక్కడికి వెళ్ళినా కూడా తెగించి అక్కడ చనిపోతాం మనం, అక్కడ కూడా ఆహారం లేదు కదా, కరువే ఉంది కదా, బిడ్డల్ని సొంత బిడ్డల్ని కోసుకు తినేస్తున్నారు, ఎక్కడున్నా చచ్చిపోతాం మనం, ఆ పట్టణంలోకి వెళ్ళినా చనిపోతాం మనం. ఇక ఆహారం ఎక్కడుందంటే మన శత్రువులైన సిరియా దండుపేటలోనే ఉంది. ఎందుకంటే సైనికులంతా కూడా మరి అక్కడ ఉండాలి అంటే నెలల తరబడి మరి వండుకి తినాలి కదా. కాబట్టి ఆహారం ఎక్కడుంది అంటే సిరియా దండుపేటలో ఉంది. ఇక అక్కడికే వెళ్ళి మనం ఆ ఆహారం తిందాము, వాళ్ళ దగ్గరికి వెళ్దాం, చంపేస్తారా చనిపోదాం, బ్రతకనిస్తారా బ్రతుకుదాం, పదండి అని తెగించి శత్రువుల దగ్గరికే అడుగులేయటం మొదలుపెట్టారు. ఈ నలుగురు వ్యక్తులు అడుగులు ఎప్పుడైతే వేస్తూ ఉన్నారో, ఆ అడుగులు వేస్తా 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 ఉన్నప్పుడు ఈ శబ్దం ఎలా వినిపిస్తుంది, ఈ ధ్వని ఎలా వినిపిస్తుంది అంటే శత్రువులకి, సిరియా దండుపేటలో ఉన్న ఏమంటే సైనికులకి, వారికి ఎన్నో వేల గుర్రాలు, ఎన్నో వేల రథాలు వస్తున్నట్లుగా ఆ ధ్వని, ఆ శబ్దము వారికి వినిపిస్తూ ఉందని వారంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏమనంటే, అరే ఇదిగో ఇజ్రాయేలీయులు పక్క దేశపు వారిని పొత్తు చేసుకున్నారట, మరి వారు వీరు కలిసి అలాగునే ఇంకా రెండు దేశాలతో పొత్తు చేసుకున్నారట, సంధి చేసుకున్నారట, వారు వీరు ఈ దేశాలన్నీ కలిపి మన మీదకి వస్తున్నారట ఇప్పుడు, కాబట్టి మనం ఖచ్చితంగా చచ్చిపోతాం ఇక్కడ ఉంటే అని ఏమండి ఎక్కడ ఆహారం అక్కడే వదిలేసి, ఎక్కడ బంగారం వెండి, ఎక్కడ డేరాలు అక్కడే వదిలేసి ఏమండి ప్రాణాల గుప్పుట్లో పెట్టుకుని పారిపోయారండి వాళ్ళు. ఇక నలుగురు కుష్ఠవ్యాధి కలిగి ఉన్నవారు ఎక్కడికి వెళ్ళారంటే సిరియా దండుపేటలోకి వెళ్ళారు. ఒక డేరాలోకి వెళ్ళగానే ఎంతో ఆహారం ఉంది, గబగబా తినేశారు. ఆకలితో ఉన్నారు కదా కొన్ని రోజుల నుండి, గబగబా తినేశారు. మరో డేరాలోకి వెళ్ళారు, బంగారం తెచ్చుకున్నారు, ఒక చోట దాచిపెట్టారు. ఇంకొక డేరాలోకి వెళ్ళారు, ఏమండి అక్కడ కూడా ఎంతో బంగారం ఉంది. అదంతా సమకూరుస్తూ ఉంటే ఒక ఆలోచన వచ్చిందండి, అరే నేటి దినమున శుభవర్తమానము కలిగిన దినము కదా. ఇటువంటి మంచి శుభము కలిగిన ఈ రోజును మనమే అనుభవిస్తే ఏం బాగుంటుంది, మన రాజుగారు కూడా చెప్దాం, మన ప్రజలకు కూడా చెప్దాం అనేసి ఈ నలుగురు కుష్టి వ్యాధి కలుగున్న వారు బయలుదేరి ఏమండి రాజుగారి దగ్గరికి వెళ్ళారండి. అయ్యా రాజా, ఇది పరిస్థితి, సైనికులు ఎవరు లేరు, సిరియా దండుపేటలో ఒక్కడ కూడా సైనికులు లేడు, బోల్డంత ఆహారం ఉంది అని చెప్పగానే ఏమండి ప్రజలంతా బయలుదేరి ఏమండి పరుగు పరుగున వచ్చారు. ఆహారం అంతా పట్టుకొచ్చేసి సోమ్రోను ఏమండి ద్వారమునందు పెట్టారండి. అన్నట్లుగానే అదే సమయానికి ఎలీసా పలుకున్నట్లుగానే ఏమండి అమ్మకం మొదలుపెట్టారు. ఒక రూపాయి తీసుకుని ఒక ఇంటికి ఏమండి మరి అన్నట్లుగా ఎలీసా ఎలాగైతే ఏమండి ప్రవక్త అయిన ఎలీసా ఎలాగైతే పలికాడో అలాగునే అమ్మకం మొదలుపెట్టాడు. ఒక్క రూపాయి తీసుకుని ఒక మానిక సన్నన పిండి, ఒక్క రూపాయి తీసుకుని రెండు మానికలు ఏమండి మరి ఎవలు అమ్మకం మొదలుపెట్టారు. అక్కడ కొనుక్కుంటా ఉన్నారు, ప్రజలంతా వచ్చేస్తూ ఉన్నారు. అలాగే రాజుగారు కూడా వస్తూ ఉన్నారు. ఈ తొక్కిసలాట్లో రాజుగారిని తొక్కేశారని చూసాడే కానీ అదంతా తినలేకపోయాడు, చనిపోయాడు ఎలీసా పలికినట్లుగానే. అయితే నేను అంటాను, ఈ వాక్యములో మనం ఏది తీసుకోవాలి అని అంటే, నలుగురు కుష్టి వ్యాధి కలుగున్నవారు ఏమండి ఈ పట్టణానికే వెలుగుగా ఉన్నారండి. ఈ నలుగురు కుష్టి వ్యాధి కలుగున్న వారు తెగించి శత్రువుల వైపు ఎప్పుడైతే వెళ్ళారో దేవుడు విజయాన్ని కలగజేశాడు. ఈ విజయము రాజుగారికి ప్రజలకి చెప్పడానికి ఏమండి ఈ నలుగురు ఆ పట్టణానికే, ఏ పట్టణానికి, సోమ్రోను పట్టడానికే ఏమై ఉన్నారట? వెలుగై ఉన్నారు. ఏ నలుగురు? ఈ నలుగురు కుష్టి వ్యాధి కలుగున్నవారు, శపించబడిన వారు. ఏమండి ఇటువంటి బలహీనులు పట్టణానికే వెలుగై ఉన్నారు. నేను అంటాను, ప్రభువు నందు మనము వెలుగుగా ఉండాలండి. ప్రభువు నందు మనమంతా వెలుగై ఉండాలి. ఇది మన మాట. చూడండి, ఒక మాట ఉంటుంది ఎక్కడనంటే పౌలు గారు రాసిన పత్రిక ఎఫెసీ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, మీరు పూర్వమందు చీకటై ఉన్నారు, ఇప్పుడైతే ప్రభువు నందు వెలుగై ఉన్నారు. ఎఫెసీలో ఉన్న సంఘం అండి ఏమండి ఇంతకు ముందైతే ఎలాగున్నారట? చీకటై ఉన్నారు. ఇప్పుడైతే ఏమండి వెలుగై ఉన్నారు. ఎవరి యందు? దేవుని యందు, ప్రభువు నందు. ఇంతకుముందు పాపాలు చేసేవారు, ఇంతకుముందు అబద్ధాలు ఆడేవారు, ఇంతకుముందు అన్యాయం చేసేవారు, ఇంతకుముందు దేవునికి వ్యతిరేకమైన కార్యములు చేసేవారని. కాబట్టి చీకటై ఉన్నారు. ఇప్పుడైతే పవిత్రంగా జీవిస్తూ ఉన్నారు. అబద్ధాలు మానేశారు, అన్యాయం మానేశారు, యథార్థంగా జీవిస్తూ ఉన్నారు, మంచి ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉన్నారు. ఎఫెసీ సంఘం ఎలాగుంది అంటే ఇప్పుడు ప్రభువు నందు వెలుగై ఉన్నారు. మీరు ప్రభువు నందు వెలుగై ఉన్నారా? ఉండాలి. మన మొదటి మాట ఏ మాటనంటే ప్రభువు నందు వెలుగై ఉండాలి. ఎవరైతే ప్రభువు నందు వెలుగై ఉంటారో వారు నిశ్చయముగా దీవించబడతారు. మెండైన ఆశీర్వాదములు వారికి కలుగుతాయి. మీరు అలా ఉన్నారా? ఉండాలి. ఎలా ఉండాలి? ప్రభువు నందు వెలుగై ఉండాలి. చూడండి, ఒక మాట మనకు కనిపిస్తుంది. మనం రెండో మాటలోకి వెళ్తే మొదటి కొరింథీ ఒకటవ అధ్యాయము పదవచనం, సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట్లాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలననియు మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట వేడుకొనుచున్నాను. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఏమండి, ప్రభువు నందు ఏక మనస్సు కలిగి ఉండాలి. మొదటి మాట ఏమో ప్రభువు నందు వెలుగై ఉండాలి. రెండో మాట ప్రభువు నందు ఏక మనస్సు కలిగి ఉండాలి, ఒకటే మనసు కలిగి. అందుకే వాక్యం వినేటప్పుడు చాలా శ్రద్ధగా వినాలి, మనసంతా వాక్యం మీద పెట్టి వినాలి, అప్పుడు బాగా అర్థమవుద్దాన్ని. మనసు ఏమి ఎక్కడ ఉండిపోయి దృష్టి ఎక్కడో పెట్టారనుకోండి, అర్థం కాదు, అపార్థం చేసుకుంటారు మరలా. పైగా ఒక ప్రాంతంలో ఒక యజమానుడు ఉన్నాడు. తన ఇంట్లోనికి ఏమండి పనిపిల్ల కావాలి. పక్కీదికి వెళ్ళాడు. ఏమ్మా, ఆ మా ఇంట్లో పని చేయడానికి ఎవరన్నా వస్తారా, జీతం బాగా ఇస్తాము అని అంటే ఆ వీధిలో ఎవరు రానన్నారు. మరి ఒక వీధికి వెళ్ళాడు. ఏమ్మా, మా ఇంట్లో పని చేయడానికి మీలో ఎవరైనా వస్తారా, జీతం అయితే బాగా ఇస్తాము అని అంటే ఒక అమ్మాయి, ఏమండి నేను పని చేస్తానండి అని అంది. రా అయితే అని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళాడు. ఏమండి పని అప్పగించాడు. ఇంతగా ఏం పని అప్పగించాడంటే ఏమండి సాంబారు కలుపుతూ ఉందని. కలుపుతూ ఉంటే ఈయన అన్నాడు సోఫాలో కూర్చుని, ఓ అమ్మాయి నీ పేరేంటి అని అన్నాడు. కల్పన అని అంది. ఆ కలుపు, సాంబారు బాగా కలుపు కలుపు కానీ ఇంతగా నీ పేరేంటి అని అన్నాడు. కల్పన అని అంది. కలపమ్మ కలుపు, నిన్ను ఎవరు కలపొద్దన్నారు, కలపమ్మ నేనే చెప్పాను కదా పని అప్పగించాను, సాంబారు కలుపు కానీ నీ పేరు చెప్పు అని అన్నాడు.
ఆమంటుంది, అమ్మాయి నా పేరే కల్పనండి అని చెప్పింది. ఇంతగా ఆమె పేరేంటట? కల్పన. ఈయనకి ఎలా వినిపించింది? ఏమండి, కల్పన అన్నట్లుగా కాదు, సాంబారు కల్పన అన్నట్లుగా. అంటే సరిగ్గా మనసు పెట్టి వినకపోతే అపార్థం చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి వాక్యం మీద మీరు మనసు పెట్టాలి. మీరు మనసు పెడితేనే ఈ వాక్యం బాగా అర్థమవుద్ది. మనసు పెట్టకపోతే ఈ వాక్యం బాగా అర్థం కాదు. అందుకే రెండో మాట మనం మాట్లాడుకుంటా ఉన్నాం, ప్రభువు నందు ఏక మనసు కలిగి ఉండండి. ఒక ఆలయం ఉందంటే ఒక మాట మీద ఉండాలి, ఒక తాడు మీద ఉండాలి, ఒక మనసు కలిగి ఉండాలి. సంఘమంతా ఏక మనసు కలిగి ఏమండి ప్రతి పనిని చేసుకుంటా వెళ్ళాలి. క్రిస్మస్ వచ్చిందా, సభలు వచ్చాయా, ఉపవాస కూటాలు వచ్చాయా, ఏమంటే సంఘం మాట కలుపుకోవాలి. ఈ పని చేసేద్దాం ఈరోజు, మాట కలుపుకోవాలి. రేపు ఆ పని చేసేద్దాం, ఏమంటే మాట కలుపుకోవాలి. ఎవరైతే మాట కలుపుకుంటారో వారు ఏం కలిగి ఉన్నారట? ఏక మనసు కలిగి ఉన్నారు. సంఘమే కదండి, భార్యాభర్తలైనా అలాగే ఉండాలి, తండ్రి కొడుకులైనా అలాగే ఉండాలి, తల్లి కూతురులైనా అలాగే ఉండాలి, అత్తగారు కోడలైనా అలాగే ఉండాలి. మనం ఎప్పుడైతే ఏక మనసు కలిగి ఉంటామో మన జీవితాలు బాగుంటాయి. దేవుడు మెండైన ఆశీర్వాదములు మనందరికీ కలగజేస్తాడు ఆయన. మీరు ఎలాగున్నారు? మీరు ఏమై ఉన్నారు? ఏక మనసు కలిగి ఉన్నారా? ఉండాలి. మీరిద్దరూ కలిసి ఒక కానుక దేవునికి ఇచ్చేటప్పుడు కూడా ఒక మాట కలుపుకుని దేవునికి ఇష్టపూర్వకముగా ఇవ్వాలి. అది ఏక మనసు కలిగి ఉండడం అంటే. ఒక పని చేసినా ఏమండి, ఇంట్లోనికి ఒక వస్తువు కొన్నా ఏమండి, దేవునికి ఒక కానుక ఇచ్చినా మీరు ఏం కలిగి ఉండాలి? ఏక మనసు కలిగి, ఒకటే మాట కలిగి, ఒకే మనసు కలిగి మీరు ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు మిమ్మల్ని. ఒక ప్రాంతంలో, ఆ కొరియా దేశంలో మరి ఒక సేవకుడు ఉన్నాడు. ఆయన పేరు పాల్ ఎంగ్చో. ఆయన ఇప్పుడు లేరు, చనిపోయారు, దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. అయితే ఆయన సంఘం ఎంతనంటే దాదాపుగా పన్నెండు లక్షల మంది సంఘం అండి. అంటే ప్రపంచంలోనే అతిపెద్ద సంఘం అది. ఒక రోజున పాస్టర్ గారి దగ్గరికి ఒక విధవరాలు వచ్చి, అయ్యా పాస్టర్ గారు, ఇదిగో ఈ ట్రై దేవునిలో వాడండి అని ఇచ్చింది.
కప్పులు అవి పెట్టుకుంటాం ట్రై, గ్లాసులు అవి పెట్టుకుంటాం ట్రై. అటువంటి ట్రై ఏమండి దేవునికి మరి ఆమె ఇస్తూ ఉంది, దేవుళ్ళో వాడండి అని పాస్టర్ గారి చేతిలో పెట్టింది. అలాగేనమ్మా అని చెప్పి తీసుకుని పక్కనే ఉన్న ఒక వ్యక్తికి ఇచ్చి సెంటర్కి వెళ్ళి అమ్మేసి పట్టుకురా అని చెప్పాడు డబ్బులు. అలా చెప్పగానే ఏమండి మీరు గ్రహించండి, తీరా ఈయన ఇత్తడదేమో అని అనుకుని ఉండొచ్చు బహుశా. ఆ పరిస్థితి చూడగానే అక్కడికి వెళ్ళి ఇది ఎంత వస్తుందో చెప్పండి అని అంటే లక్షల్లో చెప్పాడు. బహుశా బహుశా ఈయన అనుకుని ఉంటాడు పాస్టర్ గారు వెయ్యి ఎంత వస్తుందని అనుకుని ఉంటాడు. అది లక్షల్లో విలువైన డబ్బు వచ్చేసిందని ఆ వ్యక్తి పట్టుకొచ్చేసి పాస్టర్ గారి చేతిలో పెట్టి, ఆ ముసలిదానికి తెలియక ఇచ్చేసినట్లుందండి, వెయ్యో పదిహేను వందలు వస్తుంది అనుకున్నాం కానీ లక్షల రూపాయలు వచ్చేసాయండి. అంటే బహుశా ఒక పది లక్షల రూపాయలు వచ్చాయనుకోండి, లక్షల రూపాయలు విలువైన డబ్బు వచ్చేసిందండి. ఇంత మరి ఎక్కువ వస్తుందని నేను అనుకోలేదు అని అంటే ఆమెను తీసుకురా ఇల్లు అని అన్నాడు పాస్టర్ గారు. తీసుకొచ్చాడు. ఏమ్మా ఇది నువ్వు బహుశా ఆలోచించుండవు ఇత్తడిది అనుకున్నావేమో, ఇత్తడిది కాదు ఇది, ఇది బంగారపుది, ఇది బంగారపు ట్రై, ఇది ఎప్పుడుదో పాత బంగారం, చాలా విలువైంది ఇది, మరి లక్షల రూపాయలు వచ్చేసే, మరి దీనికి నీకు తెలియక ఇచ్చేసావు కదా అని చేతిలో పెట్టేసి ఆ లక్షల రూపాయల విలువ కలిగిన డబ్బు చేతిలో పెట్టేసి, నీకు ఎంతైతే దేవునికి ఇవ్వాలని అనుకుంటున్నావో అంతే ఇవ్వు, నీ మనసులో ఎంతైతే ఉందో అంతే ఇవ్వు అని చేతిలో పెట్టేశాడు. ఆమె ఇలా చేతిలో పెట్టిన ఆ డబ్బంతా ఇలా చూసి, అయ్యా చిన్నదో పెద్దదో, విలువైందో విలువ తక్కువైనదో, ఎక్కువో తక్కువో, మొత్తం మీద మొదటిగా దేవునికి ఇచ్చేసాను కదా, ఇచ్చేసిన తర్వాత ఇది నాది కాదయ్యా, దేవునిది. దేవునికి ఇచ్చింది మరల ఎలా తీసుకోను నేను, నాకు వద్దయ్యా, దయచేసి మీరే దేవుళ్ళో వాడండి, ఇది దేవుని సొమ్మిది అని చేతిలో పెట్టేసింది. పాస్టర్ గారు తీసుకున్నారు, దేవుళ్ళో వాడారు. అయితే నేను అంటాను ఏమండి, ఒక్కసారి దేవునికి ఇస్తే అది మనది కాదు. కొంతమంది చూడండి, ఆ దేవునికి ప్రసాదం పట్టుకొస్తారు. ఎలాగా చాక్లెట్లని, బిస్కెట్స్ అని, లేకపోతే అరటిపండు గెలని, ఇలాగున పులిహారని ఆలయంలో పంచిపెట్టడానికి దేవునికి ప్రసాదంగా లేక కానుకగా పట్టుకొచ్చి ఆలయంలో పెడతారు. పెట్టిన తర్వాత అది నీది కాదు, ఇక ఎవరిదది? దేవునిది. మరి కొందరు ఏం చేస్తారంటే పెట్టిన తర్వాత ఆ ఇంకేమైనా మిగిలాయనుకోండి బిస్కెట్లు, ఆ చాక్లెట్లు కానీ ఏమైనా మిగిలాయనుకోండి, అరే జనాభా ఈ వారం తక్కువగా వచ్చారు కదా అంచేత నేను ఇంటికి పట్టుకెళ్ళిపోతానులే అని ఇంటికి పట్టుకెళ్ళిపోతాను. వెనక్కి ఆలయంలో పెట్టిన తర్వాత దేవునికి ఇచ్చేసిన తర్వాత మరలా ఏమండి ఆ పదార్థాన్ని వెనక్కి పట్టుకెళ్ళిపోతే అది సరైన భక్తి కానే కాదు. ఒక్కసారి దేవునికి ఇస్తే అది దేవునిది, నీది కాదిక. దాని మీద నీ ఆశ, దాని మీద నీ మనస్సు వదిలేసుకోవాలి. ఇది దేవునిది, మరలా నేను కక్కుర్తుబడి ఇంటికి పట్టుకెళ్ళకూడదు అనే తలంపు నీకు రావాలి. అది తక్కువైనా ఎక్కువైనా, అది విలువైందైనా విలువ మాలిందైనా, అది ఏదైనా కానీ, చిన్నదే కానివ్వండి పెద్దదే కానివ్వండి, ఒక ఏమండి ఏదైనా ఒక చాక్లెట్ కానివ్వండి, లేదా ఇంకైనా విలువైన వేలల్లో లక్షల్లో ఖరీదైన పదార్థం కానివ్వండి, అది ఏదైనా కానివ్వండి, ఒక్కసారి దేవునికి ఇస్తే అది మనది కాదు, అది దేవునిదే. పట్టుకెళ్తే దానికి తగిన మూల్యము చెల్లించాలి. అది సరైన భక్తి కాదు. కాబట్టి దయచేసి మనము వాక్య ప్రకారంగా ఆలోచన చేస్తే మనమంతా ప్రభువు నందు ఏక మనస్సు కలిగి ఉండాలి. మూడో మాటలోకి వెళ్దాం చూడండి. ఎక్కడంటే రెండవ పేతురు మూడవ అధ్యాయము పదిహేడవ వచనం, మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొని ఉండండి అని అక్కడ పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, మీకు కలిగిన స్థిర మనస్సును, ఈ మాట మనం తీసుకుంటే ప్రభువు నందు మనము ఏ మనస్సు కలిగి ఉండాలి అని అంటే స్థిర మనసు కలిగి ఉండాలి. అంటే మన మనస్సు స్థిరముగా ఉండాలి. కొందరు చూడండి ఆలయానికి వస్తారు కానీ ఏమంటే గంతులు గంతులు వేస్తూ ఉంటారు. ఈ వారం ఇక్కడికి, వచ్చే వారం ఇంకో చోటుకి, పై వచ్చే వారం ఇంకొక ఆలయానికి, ఇలాగున స్థిర మనసు లేకుండా ఏమండి ఊగిసలాడుతూ ఉంటారు. ఒక రెల్లు పుల్ల ఎలాగైతే గాలికి అటు ఇటు ఊగిసలాడుతుందో, ఒక దుబ్బు పుల్ల గాలి వేయగానే ఇటేస్తే గాలి ఎలా పడిపోయి, ఇటేస్తే గాలి ఎలా పడిపోయి, ఇలాగున ఇలాగున ఏమన్నా ఒక రెల్లు పుల్ల ఎలాగ ఊగిసలాడుతుందో ఒక విశ్వాసి అలాగనే ఊగిసలాడుతూ ఉంటారు. అది తప్పది. నీకు స్థిరమైన మనసు ఉండాలి. నీకంటూ ఒక ఆలయం, నీకంటూ ఒక ఆత్మీయ తండ్రి, ఈయన నా సేవకుడు, నా ఆత్మీయ తండ్రి, నా ఆత్మీయ తల్లి, దేవుడు నాకు అప్పగించిన సంఘం ఇది. ఇలాగున ఒక స్థిర మనసు నీకు ఉండాలి. ఒక ఆలయాన్ని నువ్వు కలిగి ఉండాలి, ఒక సంఘాన్ని కలిగి ఉండాలి, ఒక ఆత్మీయ తండ్రిని కలిగి ఉండాలి, ఒక ఆత్మీయ తల్లిని కలిగి ఉండాలి. ఇది సరైన భక్తి. నువ్వు ఇటువంటి భక్తి చేస్తా ఉన్నావా? చెయ్యాలి. ఇటువంటి భక్తి నీలో ఉంటే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు, ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇటువంటి స్థిరమైన ఆత్మీయ జీవితము నీకుండాలి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు బోధిస్తూ ఉన్నాడు. ఆయన ప్రభువు నందు స్థిరమైన వారిగా నీవు ఉండాలి. మొదటి మాట, ప్రభువు నందు వెలుగై ఉండండి. రెండవ మాట, ప్రభువు నందు ఏక మనసు కలిగి ఉండండి. మూడవ మాట, ప్రభువు నందు స్థిరులై ఉండండి. ఎవరైతే స్థిరంగా ఉంటారో వారండి దీవించబడతారు. అది దేవుళ్ళో కానివ్వండి, లేదా అది బయట కానివ్వండి. కొంతమంది చూడండి, వ్యాపారం చేస్తారు, రెండు నెలలు చేస్తారు, తర్వాత మానేసి మరలా ఇది బాగోలేదు అని ఇంకొక వ్యాపారంలోకి వెళ్ళిపోతారు. అది మరలా రెండు నెలలు చేసిన తర్వాత మరలా మానేస్తారండి, అది ఇంకొక వ్యాపారం. ఇలాగ సంవత్సరానికి ఏమండి దాదాపుగా ఐదు లేక ఆరు రకాలుగా మారుతూ ఉంటారు. ఓసరవిల్లు మారుతుంది అలాగున. అది సరైన భక్తి కానే కాదు, అది సరైన జీవితం కానే కాదు. ఎలాగుండాలి మీరు అంటే స్థిరమైన వారిగా ఉండాలి. వ్యాపారమే కానివ్వండి, ఉద్యోగమే కానివ్వండి. కొంతమంది చూడండి, ఉద్యోగం చేస్తారు, ఓ రెండు నెలలు చేసిన తర్వాత అమ్మో కష్టంగా ఉంది, నిలబడి చేయాలి, ఇంకేమన్నా ఉందా అని మానేస్తారు. మరలా ఇంకో చోటకి వెళ్తారు, మరలా అక్కడ ఏమండి అక్కడికి వెళ్ళగానే ఓ రెండు నెలలు చేస్తారు, చేయగానే అక్కడ మానేస్తారు. నా వల్ల కాదు ఇక్కడ చేయటం, పడుకోవడానికి బాగోలేదు, తినడానికి బాగోలేదు, ఈ రకంగా ఏదో కంప్లైంట్ చెప్తారు, అక్కడ మానేస్తారు. మరలా ఇంకో చోటకి వెళ్తారు, రెండు నెలలు చేస్తారు, అక్కడ మానేస్తారు మరలా. నేను అంటాను, ఇది స్థిరమైన మనస్సు కాదు. నువ్వు స్థిరంగా ఉండాలి, ఒక ఉద్యోగం కలిగి ఉండాలి, ఒక వ్యాపారం కలిగి ఉండాలి. నువ్వు ఎలాగుండాలి అని అంటే స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి. అప్పుడు నీకు విలువ. నువ్వు స్థిరంగా ఉన్నట్లయితే నిన్ను అందరూ నమ్ముతారు. నువ్వు స్థిరంగా ఉన్నట్లయితే నీకు విలువ పెరుగుద్ది. అంతేగాని స్థిరత్వం లేకుండా అస్థిరంగా ఉంది అని అంటే నీకు విలువ ఉండదు. ఆ ఈడింతేరా ఇలా మారతాడు ఓసర విలులాగా, ఆ ఈమె ఇంతేరా అంత మాటలు ఇలాగే మాట్లాడతా, మొన్న వారం అలా మాట్లాడిందా ఇప్పుడు ఇలా మాట్లాడుతుంది, అరే పోయిన సంవత్సరం అలా మాట్లాడా ఇప్పుడు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతే, ఒక మాట మీద ఉండడు అంటే ఏమి లేదు, విలువ లేదు. కాబట్టి నేను అంటా ఉన్నాను, దయచేసి స్థిరమైన మనస్సు కలిగి ఉండు. నీ జీవితాన్ని దేవుడు దీవిస్తాడాయన, వర్ధిల్లింపజేస్తాడాయన, హెచ్చింపజేస్తాడాయన. అయితే నీవు స్థిరమైన మనస్సు కలిగి ఉండు. అప్పుడండి దేవుడిచ్చే ఆశీర్వాదములు మీరు పొందుకుంటారు. మీ ఆత్మీయ జీవితంలో మీరు ఇలాగున నడుస్తూ ఉంటే మెండైన ఆశీర్వాదములు మీరు పొందుకుంటారు పొందుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు, అయా ఇదిగో ప్రభువా, ఎన్నో మాటలు మాతో మాట్లాడి ఉన్నారు. వందనాలు, స్తోత్రములు. మేమంతా ప్రభువునందు వెలుగై ఉండాలన్నారు. మేమంతా ప్రభువునందు ఏక మనస్సు కలిగి ఉండాలి అన్నారు. మేమంతా ప్రభువునందు స్థిరత్వం కలిగి ఉండాలన్నారు ప్రభువా. నిజమే నా తండ్రి, అటువంటి మనస్సు మా అందరికీ దయచేయండి. అటువంటి ఆత్మీయ జీవితము మా అందరికీ దయచేయండి. కృపాక్షేమములు మెండుగా కలగజేసి దీవించి బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఈ వాక్యం ఎందరైతే విన్నారో వారందరినీ దీవించండి, బలపరచండి. అందరూ కూడా మీ యందు మంచి ఆత్మీయ జీవితము కలిగి నడవడానికి కృప చూపించండి. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.